అక్షరాభిమాని. చిన్ననాటి నుండి పుస్తకాలు చదవడం అంటే ఎంతో ఆసక్తి చూపిస్తూ ఉండేది లలిత. ఓనమాలు, గుణింతాలు, ఒత్తులు నేర్చుకుంటూ ఉన్నప్పుడే కనిపించే ప్రతి కాగితాన్ని చదవడానికి ప్రయత్నిస్తూ ఉండేది. ఇక తరగతులు పెరిగే కొద్దీ తరగతి పుస్తకాల్లో పాఠ్యాంశాలను అదే పనిగా చదువుతూ ఉండేది. చదవగా చదవగా తనకి కథల పుస్తకాల మీద ఆసక్తి పెరిగింది. ఏ పుస్తకంలోనైనా కథ కనిపించిందంటే చాలు, ఎంతటి పనినైనా సరే ఆదమరిచి చదువుతూ ఉండిపోయేది. లలిత ఎలిమెంటరీ స్కూల్లో చదివేటప్పుడు వాళ్ళ వీధిలో ఓ మధ్య వయస్సు దంపతులు కాపురం ఉండేవాళ్ళు. వాళ్ళ పిల్లలు ఉద్యోగరీత్యా పట్టణాల్లో స్థిరపడ్డారు. వారిలో భర్త వ్యాపారరీత్యా పగలంతా బయటే ఉండేవారు. ఒంటరిగా ఉన్న ఆ ఇల్లాలు పూజలు, వ్రతాలు, వంటకాలతో కాలం గడుపుతూ ఉండేది. తెల్లవారు 8ంటికి వంట పనితో పాటు పూజను కూడా ముగించుకునే ఆమె వీధిలో ఉన్న పిల్లలందరినీ పిలిచి ప్రసాదాలు పెడుతూ ఉండేది. ఆ పరిచయం వలన సాయంత్రం 3:30కి స్కూలు మూసేశాక పిల్లలందరూ ఆ పెద్దావిడ ఇంటికి చేరుకునేవారు. అమ్మమ్మ, నానమ్మ, పెద్దమ్మ అంటూ ఎవరికి నచ్చిన వరసతో వాళ్ళు ఎంతో ఆప్యాయతగా పిలిచేవారు ఆవిడను. ఆవిడ కూడా అంతే ఆదరణగా చూసేది పిల్లలను. వాళ్ళ మనవల కోసం అని కొన్న కొన్ని బొమ్మలను పిల్లలకి ఆడుకోవడానికి ఇస్తూ ఉండేది ఆమె. పిల్లలందరూ వాటన్నిటితో ఆడుకొని వెళ్ళేటప్పుడు యథావిధిగా వాటి స్థానాల్లో పెట్టి వెళ్ళిపోతూ ఉండేవారు. అందరూ బొమ్మలతో ఆడుకుంటూ ఉంటే లలిత మాత్రం నా ఇంట్లో ఉన్న చందమామ కథల పుస్తకాలతో గడుపుతూ ఉండేది. లలిత అభిరుచిని గ్రహించిన ఆ ఇంటావిడ మరిన్ని పిల్లల కథలను తెప్పిస్తూ ఉండేది. ఊరికి నడిబొడ్డున ఆ ఊరి రామాలయం ఉంది. పూర్వం ప్రతి ఊరిలో రామాలయం దగ్గరే నాటక వేదికను కూడా నిర్మించేవారు. ఆ స్టేజీకి ఆనుకొని ఆర్టిస్టుల మేకప్లు వేసుకోవడానికి ఒక మేకప్ రూముని కూడా కట్టించేవారు. రాను రాను నాటకాలకు ఆదరణ తగ్గిపోవడం వలన ఆ స్టేజీ గోడల మీద మొక్కలు కూడా మొలిచాయి. ఇంకా ఖాళీగా మిగిలిపోయిన ఆ మేకప్ రూముని పాలకేంద్రానికి అద్దెకి ఇచ్చారు. ఆ పాలకేంద్రానికి రోజు ఈనాడు దినపత్రిక వస్తూ ఉండేది. దానిలో మెయిన్ పేపర్లో ఉన్న బిజినెస్ పేపరు, క్రీడల్ని, రాజకీయాలని ఒక్కరొక్కరుగా పంచుకొని చదువుతూ ఉండేవాళ్ళు కొంతమంది పెద్ద మనుషులు. వాళ్ళ పక్కనే తిష్ట వేసి కూర్చునేది లలిత, వారు మిగిల్చిన వసుంధర పేపర్ని చదువుకుంటూ. క్యూలో ఉన్న జనాలందరూ పాలు పోయించుకుని వెళ్ళిపోయాక ఆ పాలకేంద్రం యజమాని గుర్తు చేస్తే చివరాఖరున పాలు పోయించుకునేది లలిత. ఈలోగా ఇంటి దగ్గర వాళ్ళమ్మ తిట్ల దండకం మొదలయ్యేది.
ఆగస్టు 15 వచ్చిందంటే చాలు పిల్లలందరూ క్లాసు రూముల్లో కంటే ప్లే గ్రౌండ్లో ఎక్కువగా గడిపేవారు. లలిత మాత్రం వాళ్ళ స్కూలు లైబ్రరీలో చేసేది ప్రాక్టీసు. ఫిజికల్ గేమ్స్ ఎన్నున్నా లలిత మాత్రం ఒక్క ఎస్ఐ రైటింగ్లోనే పాల్గొనేది. దానికోసమని పగలు రాత్రులు పుస్తకాలను పేపర్లను తిరగేసేది. ప్రతి ఏడాది మొదటి బహుమతిని తప్పనిసరిగా సాధించేది. ఇక క్లాసులు పెరిగే కొద్దీ లలితకు పుస్తకాలు చదవడానికి సమయం దొరికేది కాదు. 10 పాస్ అయిన తర్వాత పూర్తిగా వదిలేసింది. డిగ్రీ ఫైనల్ ఇయర్లో ఉన్నప్పుడే పెళ్లి సంబంధం కుదిరి ఎగ్జామ్స్ అయ్యి అవ్వంగానే తాళి కట్టించుకొని అత్తారింటికి వెళ్ళిపోయింది లలిత. పెళ్లి తరువాత ఈ క్లాసులు, సిలబస్సులు, పరీక్ష గొడవలు ఉండవు గనక ఇక రోజంతా కథలు నవలలతో కాలం గడిపేయొచ్చని అనుకునేది లలిత. కానీ అత్తారింట్లో అన్నీ ఎదురు దెబ్బలే. వెదకబోగా ఒక పుస్తకమైనా దొరకలేదు ఆ ఇంట్లో. పుస్తకం కాదు కదా, పెన్నుజాడ కూడా లేదు. చాకలికి వేసిన బట్టల పద్దు రాయడానికి మసిబొగ్గును చేతిలో పెట్టి తెల్లగోడను చూపించారు అత్తగారు. ఇంక లలితకు విషయం అర్థమైపోయింది. తెల్లవారు లేచిన దగ్గర నుండి అత్తగారు చెప్పిన పనులన్నీ తలాడిస్తూ చేయడమే లలిత దినచర్యగా మారిపోయింది. పక్కింటి పిల్లలు ఇంటి ముందు ఆడుకుంటూ ఉంటే ఆలోచన తట్టి వాళ్ళ టెక్స్ట్ పుస్తకాన్ని ఒకటి అడిగి తీసుకుంది లలిత. మధ్యాహ్నం భోజనం అయ్యి అంట్లు తోముకున్న తర్వాత ఒక గంట పాటు నడుం వాల్చుతారు అత్తాకోడళ్ళు ఇద్దరు. ఆ రోజు లలిత అత్తగారు సాగబడిన తరువాత పిల్లల దగ్గర అడిగి తీసుకున్న టెక్స్ట్ బుక్ని తిరగేస్తూ ఉండగా అత్తగారికో ఫోన్ కాల్ వచ్చింది. ఆవిడ బయటకు వెళ్ళి ఫోన్ లిఫ్ట్ చేసి లలితకు వినిపించాలని బిగ్గరగా మాట్లాడుతుంది. ఏం తీరుకుందే బాబు, రోజంతా ఇంటి పనులే సరిపోతున్నాయి, ఇంకేం చేస్తాను నీకు ఫోను? కోడళ్ళొస్తే అత్తగారులను కూర్చోబెట్టేస్తారా ఏంటి? అందులోనూ చదువుకున్న కోడళ్ళు. ఏం చేస్తుంది, పుస్తకం పట్టుకొని కూర్చుంది, పనేముంది? నాకు పని చేయడం కొత్త ఏంటి? ఆ పిల్ల రాకముందు చేసుకోలేదా ఏంటి? ఉండవే, 3 దాటుతుంది, టీ చుక్క జాడే లేదు, పని చేయడానికి వంకలు అవన్నీ. ఫోన్ పెట్టి వంటగదిలోకి వెళ్ళిపోయింది లలిత అత్తగారు. అత్తగారు మాట్లాడినంత తేలికగా లలిత మాటలను తీసుకోలేకపోయింది. పుస్తకాన్ని పట్టుకెళ్ళి పక్కింటి పిల్లలకి ఇచ్చేసింది. ఆ రాత్రి లలితకి నిద్ర పట్టలేదు. ఇంటిల్లి చాకిరీ చేసినా తనేం చేయనట్టుగా అత్తగారు ఎందుకు మాట్లాడారా అన్నది లలితకు అర్థం కాలేదు. ఆ రోజు నుండి లలిత పుస్తకాలు చదవడం అనే ఆలోచనల్ని మనసులో నుండి తీసేసింది. అత్తగారి అడుగుజాడల్లో నడుస్తూ రోజులు గడిపేస్తుంది. తాను ప్రపంచానికి ఎంత దూరం అయిపోయిందంటే ఆ ఇంటి ప్రహరీ గోడ దాటి ఒక్క అడుగు కూడా బయటికి వేయలేనంతగా.
చివరికి తన పుట్టినరోజు కూడా తాను మర్చిపోయింది. కనీసం తనకి పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పే మనుషులే లేరు ఆ ఇంట్లో. పుట్టింటి వారు ఫోన్ చేసి శుభాకాంక్షలు చెప్పి పుట్టినరోజుని ఎలా జరుపుకుంటున్నావని అడగగా, మా ఆయనగారు కొత్త చీర కొన్నారు, ఉదయాన్నే గుడికి వెళ్ళొచ్చాము, మా అత్తగారు నా కోసం సేమియా పాయసం చేశారు, సాయంత్రం మా వారు బయటికి తీసుకువెళతానన్నారు. తల్లిదండ్రుల సంతోషం కోసం లేనిపోని గొప్పలు చెప్పింది లలిత. రాత్రికి పనులు పూర్తయ్యాక యథావిధిగా పాల గ్లాసును తీసుకొని గదిలోకి వెళ్ళింది. బాధతో నిండిన ముఖంపై చిరునవ్వును అద్దుకొని శ్రీవారి పక్కన కూర్చుంది లలిత. గులాబీ రంగు కవరుతో ప్యాకింగ్ చేసిన బాక్సుని ఒకటి లలితకు అందిస్తూ, శ్రీమతి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు అన్నాడు అశోక్. ఆశ్చర్యాన్ని, బాధని, ప్రేమని ఒక్కసారిగా వలగబోస్తూ బోరున ఏడుస్తూ అశోక్ గుండెలపై వాలిపోయింది లలిత. నీ పుట్టినరోజని కనీసం నాకైనా ఎందుకు చెప్పలేదు? మీ నాన్నగారికి మాత్రం లేనిపోని గొప్పలు చెప్పావు. మా అమ్మాయి పుట్టినరోజు మాకంటే బాగా మీరే చేశారు అల్లుడు గారు, అమ్మాయి చెప్పింది అని మీ నాన్న అంటుంటే చాలా సిగ్గేసినట్టు అనిపించింది తెలుసా? నాకు తెలీదని చెప్తే మీ నాన్నగారు ఎక్కడ బాధపడతారా అని ఏం మాట్లాడకుండా ఫోన్ పెట్టేశాను అన్నాడు గుండెలపై వాలిన భార్యను ప్రేమగా హత్తుకుంటూ. భర్త ఇచ్చిన బహుమతిని ఏమిటని విప్పు చూడగా అది ఒక ప్రేమకథ నవలా పుస్తకం. ఆశ్చర్యంగా అశోక్ వంక చూసింది లలిత. ఈ విషయం మాత్రం మీ నాన్నగారు చెప్పలేదు సుమా. వెచ్చాల పొట్లాలను విప్పి డబ్బాలో పోసిన తర్వాత ఆ పొట్లాలు కట్టిన కాగితాన్ని చదవకుండా కానీ చెత్తబుట్టలో పడేయవు. ఖాళీగా ఉంటే క్యాలెండర్ వెనుక ఉన్న రాశి ఫలాలను పదే పదే చదువుతూ ఉంటావు. సర్ఫ ప్యాకెట్ మొదలుకొని చపాతీ పిండి కవర్ వరకు అన్నిటినీ తిరిగేస్తూ ఉంటుంటే వాటిని బట్టి చెప్పొచ్చు కదా నువ్వు పెద్ద అక్షరాభిమానివని. ఎప్పటినుంచో నీ కోసం పుస్తకం కొనాలనుకుంటున్నాను, ఇప్పటికి సందర్భం కుదిరింది అన్నాడు అశోక్. లలిత కళ్ళు ఆనందంతో నిండిపోయాయి. ఇలాంటి సంఘటనని ఊహకైనా ఊహించుకోలేదు తాను. అన్నట్టు మరిచాను, మధ్యాహ్నం పూట మా అమ్మ నిద్రపోయిన తర్వాత మాత్రమే చదువుకో అన్నాడు వెటకారంగా. అంతే, లలిత పక్కున నవ్వింది. కథ సమాప్తం.